వై.సీ.పి. నాయకులకు సడన్గా మెడికల్ కాలేజ్ పైన మరియు బీటీ కళాశాల పైన మదనపల్లి కాన్స్టిట్యున్సీ ఎంతో అంత, నేను పూర్తిగా లేదు, ఎంతో అంత ప్రేమ వచ్చేసింది. ఈ ప్రేమ ఎట్లుండాది అంటే, వాళ్ళ చేతుల్లో పవర్ ఉన్న రోజుల్లో ఎట్లా కోటి రూపాయలకి 100 కోట్లు చేయాలా, 100 కోట్లకి 1000 కోట్లు ఎట్లా చేయాలా, 1000కి 10,000 కోట్లు ఎట్లా చేయాలా, 10,000కి 1,00,000 కోట్లు ఎట్లా చేయాలా అని ఒక కార్యాచరణ పనిచేశారు. ఈ కాన్స్టిట్యున్సీల అభివృద్ధి శూన్యం, జరిగింది ఏమీ లేదు. ఓపెన్ డిబేట్ కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ ఏ ప్లాట్ఫామ్లో అయినా, ఏ డిపార్ట్మెంట్ వైజ్ కూడా, ఏ డిపార్ట్మెంట్ వైజ్ కూడా, ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయో గవర్నమెంట్ శాఖలు, అన్ని శాఖల పైన ఏ ప్లాట్ఫామ్లో ఎక్కడైనా ఓపెన్ డిబేట్కి సిద్ధంగా ఉన్నాం. అక్కడ నుంచి మెడికల్ కళాశాల ప్రైవేట్ పరం అయిపోతా ఉంది, ఇది చాలా పెద్ద తప్పు చేస్తూ ఉంది తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఒక బ్యాక్డోర్ రాజకీయం చేస్తున్నారు. బ్యాక్డోర్ రాజకీయం ఎట్లా ఉన్నదంటే, వాళ్ళు మాట్లాడే నైతిక విలువలు పోగొట్టుకున్నారు. వాళ్ళు ఏదో వెనక నుంచి చేయాలని చేస్తున్నారు. నేను మా ఎవరెవరైతే పార్టీసు మదనపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి రిప్రజెంట్ చేస్తున్నారో అందరికీ నేను సవినయంగా తెలియజేస్తున్నాను. ఏదైతే మెడికల్ కళాశాల కట్టడం కట్టారో, సబ్జెక్టు కరెక్షన్, దాదాపు 170 కోట్ల రూపాయలు ఇచ్చి బిల్డింగ్ నిలబెట్టారు. ఆ బిల్డింగ్ వయస్సు వచ్చి 15 నుంచి 20 సంవత్సరాలకి పరిమితం ఉంది. ఆ రోజు వాళ్ళు వాడిండే స్టీల్ కానీ, ఇసుక కానీ, ఏమి అదేవిధంగా వాళ్ళు వాడిండే కంకర కానీ, వాళ్ళు వాడిండే ఏ ఒక్క మెటీరియల్లో కూడా క్లారిటీ లేదు. లోపల ఇంతవరకు ఏ ఎమ్మెల్యే, ఎంపీ ఎవరు పోలేదు. లోపాయి ఒప్పందం పెట్టుకొని ఆడున్న కాంట్రాక్టర్కి, మెడికల్ కాలేజ్ కాంట్రాక్టర్తో లాలూచి పడి భీములు ఎట్లా ఉన్నాయి తెలుసా? పాము ఉన్నట్లున్నాయి భీములు. నేను మీరు దానికి సాక్షి ఇక్కడ ఉన్న పాత్రికేయులు. ఆ రోజు మీకే తీసుకువెళ్ళి నేను ఆ భీములు, ఆ పనితనము, ఆ ఎక్కడ కూడా క్వాలిటీ లేని పని నేను చూపించడం జరిగింది. దానికి ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఆలోచన చేసిన తర్వాత పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఒక పీపీపీ మోడల్, ఏమి పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజ్ తీసుకుని వస్తారు అంటే అమ్మలే. ఏమి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఎందుకు? ప్రభుత్వం కూడా ఉంటుంది, నాణ్యతమైన వర్క్ జరగలేదు. దాదాపు ప్రభుత్వం డబ్బులు వందల కోట్లు ఇచ్చాడా, 50 కోట్ల వరకు కూడా జాతికి జరగలేదు. లాస్ట్కి అక్కడ పనిచేస్తున్న ఈ గారు చాలా మంచి ఆఫీసర్. ఆమె కూడా నేను అడిగిన మాటల కన్నా ఈ డిపార్ట్మెంట్ నేను ఈ వర్క్ చూసి నాకు చెడ్డ పేరు వచ్చేస్తాను అన్న, నేను నా హోమ్ డిపార్ట్మెంట్కి వచ్చేస్తాను, ఒక లెటర్ అని చెప్పి హోమ్ డిపార్ట్మెంట్కి వచ్చేసాను. ఇంత చాలా దయనీయ పరిస్థితిలో ఆ మెడికల్ కాలేజ్ ఉంది. దానికి ఆలోచన చేసిన తర్వాత ఒక్కసారిగా దానికి పీపీపీ మోడల్లో తీసుకుని వచ్చారు. మదనపల్లి హాస్పిటల్ ఈరోజు పూర్తి స్థాయిగా నిర్వీర్యం అయిపోయిందంటే దానికి కారణం వైఎస్ఆర్ పార్టీ. మీకు తెలుసో లేదో, కరోనాలో సచ్చిన మనుషులు సచ్చినట్లు సచ్చినారు, వాళ్ళకి ఆక్సిజన్ కూడా ఇవ్వలేని పరిస్థితి వైఎస్ఆర్ పార్టీ. ఇంకా అక్కడి నుంచి ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా వాళ్ళు క్వాలిటీ ఆఫ్ మెడిసిన్ ఇవ్వలేదు. ఏ రోజు గవర్నమెంట్ హాస్పిటల్లో కూర్చొని ఏమన్నా ఇప్పుడు ఎంపీ గారు కానీ ఆ రోజున్న ఎమ్మెల్యేలు కానీ ఏమి జరుగుతూ ఉంది, అడ్మినిస్ట్రేషన్, ఎంతమంది ఓపీడీలో ఒక రోజుకి పేషెంట్లు వస్తున్నారు, ఇన్ పేషెంట్లు ఎంతమంది వస్తున్నారు, ఎన్ని ఓటీ సర్జరీస్ అవుతున్నాయి, ఎన్ని ఐసీయూలో ఎంతమంది మనుషులు ఉన్నారు, వాళ్ళకందరికీ సకాలంలో మంచి వైద్యం కల్పిస్తున్నదా, ఏదైనా సమస్యలు ఉన్నాయా. నేను ఎమ్మెల్యే అయిన రోజుకి రెండోసారి 32 మంది నర్సులు ఉన్నారు. ఎంతమంది? 32 మంది నర్సులు. 240, 270, 300 మంది ఇన్ పేషెంట్లు ఉంటున్నారు హాస్పిటల్లో. ఫర్ your kind information, 1400, 1500, 1800 ఈ విధంగా అవుట్ పేషెంట్స్ వస్తున్నారు. ఓటీ గైనిక్ సర్జరీలు 360 నుంచి 400 గైనిక్ డెలివరీస్ అవుతున్నాయి. ఇవి కాకుండా వేరే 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 సర్జరీస్ వచ్చింది దాదాపు ఒక నెలకు వచ్చి 250 నుంచి 300 సర్జరీస్ అవుతున్నాయి. ఇవన్నిటికీ సర్వరోగ నివారణ జిందా తిలిస్మాత్ అని చెప్పి 32 మంది కౌన్సిలర్లతో కాలం గడిపేశారు. మేము వచ్చిన తర్వాత 64 మంది అదనంగా నర్సులు ఇచ్చారు. ఇదే కాకుండా డాక్టర్స్ మెడికల్ కాలేజీలో హెచ్ఓడిస్ పని ఏముందంటే, నేను ఎమ్మెల్యే పోయిన రోజుకి వారానికి 5 రోజులు లీవ్ పెట్టేసిన తర్వాత ఆరో రోజు వచ్చి సంతకం పెట్టి రాసుకొని వెళ్ళిపోయారు. కొంతమంది లీవ్ కూడా పెట్టకుండా పనిచేస్తున్నారు. ఇవన్నీ గాడిలో పెట్టాం. ఈరోజు ఎక్కడ కూడా నేను వేరే పార్టీల వాళ్ళకి అందరూ తెలియజేస్తున్నాను, మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ఎవరు అధైర్యపడే అవసరం లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ యథావిధిగా ఉంటుంది. అది పూర్తి స్థాయిగా ప్రజాసేవ చేస్తుంది. దానికి కావాల్సిన పూర్తి హంగులు ఇస్తాము మనం. ఏదో ఎవరైతే మంత్రి గారు సత్యన్న ఉన్నారో, ఆయన నేను మాట్లాడాను. ఆయన త్వరలో ఇక్కడికి వస్తున్నారు. మనం కూర్చొని దానికి పూర్తి స్థాయిగా డెవలప్ చేసే బాధ్యత ఈ ప్రభుత్వంది, నాది అని చెప్పి మరొకసారి. ఇదే కాకుండా ఇప్పుడు బీటీ కళాశాల, విశ్వవిద్యాలయ ఇది అవి అయిపోయినాయి, మేము ప్రైవేటైజ్ చేసినామంటారు. మీరు చేసింది శూన్యం. మీ జీవో గాల్లో ఉంది.